హలో, స్విట్జర్లాండ్లో సూయిసైడ్ క్యాప్సూల్ సాయంతో ఓ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. అతనికి సహకరించారంటే అతనికి హెల్ప్ చేశారు అనే అనుమానంతో పోలీసులు చాలామందిని అదుపులోకి తీసుకుని క్రిమినల్ కేసుని వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసినట్లుగా కూడా సమాచారం. అసలు ఏం జరిగింది అంటే, సూయిసైడ్ చేసుకోవడం అనేది దానికి సహకరించిన వాళ్ళకి సంబంధించి ఇంతలా ఎందుకు జరిగింది అంటే, అసలు మామూలుగా మనం రెగ్యులర్గా గమనిస్తే ప్రస్తుతానికి ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళ సంఖ్య ప్రతిరోజు పెరుగుతూ వస్తోంది. సూయిసైడ్స్కి మానసిక సమస్యలే ప్రధాన కారణాలని వైద్య నిపుణులు కూడా చెబుతూ ఉన్నారు. వర్క్ కావచ్చు, అలాగే ఎకనామికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఇలాంటి సమస్యల కారణంగా మొదలయ్యేటువంటి ఆ డిప్రెషన్, ఆ ఒత్తిడి క్రమక్రమంగా మనిషిని చాలా బలహీనం చేస్తోందని అభిప్రాయపడుతున్నారు ప్రపంచవ్యాప్తంగా. అసలు ఇలా మొదలైన స్ట్రెస్, ఆ ఫీలింగ్ అంటే ఆ యాంగ్జైటీ నిరాశగా మారిపోతుందని, ఇవే సూయిసైడ్స్కి దారితీస్తున్నాయని అంటున్నారు వాళ్ళు. ఇంకా ఆత్మహత్యల సంఖ్య పెరుగుతున్న తరుణంలో స్విట్జర్లాండ్లో సూయిసైడ్ క్యాప్సూల్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. అది ఈ సూయిసైడ్ క్యాప్సూల్. ఇది ఆత్మహత్య చేసుకోవాలి అనుకునేవారు నొప్పి లేకుండా వాళ్ళ యొక్క ప్రాణం తీసుకునేందుకు ఉపయోగపడుతుందన్నమాట. ఎస్, సార్కో క్యాప్సూల్గా పిలిచేటువంటి మెషిన్ను లాస్ట్ రిసార్ట్ ఆర్గనైజేషన్ అనే సంస్థ తయారు చేసింది. కొత్తగా రూపొందించినటువంటి ఈ సూయిసైడ్ మిషన్ సాయంతో స్విట్జర్లాండ్లో ఓ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. గతంలో ఎవరూ దీన్ని ఎక్కువగా ఉపయోగించలేదు. మేరీ షాజన్ అటవీ ప్రాంతంలోని ఓ ఇంట్లో కొందరు సాయంతో ఈ మెషిన్లో ఇతను ఆత్మహత్య జరిగినట్టుగా అందిన సమాచారంతో పోలీసులు రంగంలోకి దిగిపోయారు. ఆత్మహత్యకు ప్రేరేపించారన్న అనుమానంతో పలువురు అదుపులో కూడా తీసుకున్నారు. వాళ్లపై క్రిమినల్ కేసు కూడా నమోదు చేసినట్లు స్విట్జర్లాండ్ పోలీసులు వెల్లడిస్తున్నారు. ఈ సూయిసైడ్ క్యాప్సూల్లో అసలు ఎలా ఉంటుంది, ఏమిటి సూయిసైడ్ క్యాప్సూల్ అంటే, మనిషి పట్టేలా ఓ బెడ్ ఉంటుంది. సూయిసైడ్ చేసుకోవాలని అనుకునే వాళ్ళు దీని లోపలికి వెళ్ళాలి. అనంతరం దాని మూత పెట్టేసిన తర్వాత అంటే ఎవరు మీరు ఇప్పుడు ఎక్కడున్నారో తెలుసా అనేటువంటి సిచ్యువేషన్ పూర్తిగా మర్చిపోతారు మీరు. అప్పుడు ఈ బటన్ నొక్కితే ఏమవుతుందో తెలుసా అనేటువంటివి కొన్ని ఆటోమేటెడ్ క్వశ్చన్స్ని ఆ క్యాప్సూల్ అడుగుతుందన్నమాట. మరి వీటన్నిటికీ సమాధానం చెప్పిన తర్వాత మీరు చనిపోవాలి అనుకుంటే ఈ బటన్ నొక్కండి అని అందులో వినిపిస్తుంది. బటన్ నొక్కిన 30 సెకండ్లలో నైట్రోజన్ గ్యాస్ విడుదల మొదలవుతుంది. క్యాప్సూల్లో 21%గా ఉండే ఆక్సిజన్ లెవెల్స్ అన్నీ 0.05% పడిపోయి నైట్రోజన్ స్థాయిలు పెరిగిపోతాయి. దీంతో మనిషి 5 నిమిషాల పాటు స్పృహ కోల్పోయి ఆ తర్వాత చనిపోవడం జరుగుతుంది. మరి సూయిసైడ్ మిషన్లో ఒకసారి బటన్ నొక్కితే తర్వాత ప్రాణాలు దక్కవని దీని సృష్టికర్త ఫిలిప్ నిట్స్కే తెలిపారు. ఈ సూయిసైడ్ క్యాప్సూల్ వినియోగించాలంటే కనీసం 50 ఏళ్ల వయసు కూడా ఉండాలి. తీవ్ర అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళైతే 18 ఏళ్ళు దాటాలని ఫిలిప్ అంటున్నారు. మొత్తానికి ఈ సూయిసైడ్ క్యాప్సూల్ యొక్క వినియోగాన్ని తగ్గించడానికి, అసలు ఇది అందుబాటులో లేకుండా చేయడానికే ఒక రకంగా స్విస్ ప్రభుత్వం ప్రయత్నిస్తోందనే వార్తలు కూడా వినబడుతున్నాయి.